ఆ, ఈ అమ్మాయిని ఆ, ఎవరైతే విక్టిమ్ గర్ల్ ఉన్నారో ఆ గర్ల్ని వాళ్ళ నుంచి రెస్క్యూ చేయడం జరిగింది. ఆ, ఇంకా నేరస్తులు ఉన్నారు, వాళ్ళని అరెస్ట్ చేయాల్సినది ఆ, మేము టీమ్స్ ఆపరేషన్ ఉన్నాయి.
చేసుకున్నారా?
ఆ, ఆమె డీప్ షాక్లో ఉంది.
చేసుకున్నారా?
ఆ, ఆమెను కొట్టడం లాంటివి, స్ట్రెస్ లాంటిది ఉంది ఆమెకు. కాబట్టి ఆమె not she's in not incline to speak to anyone as of now. Parents వాళ్ళతో ఉంది. ఆ, మేము ఫర్దర్ డీటెయిల్స్ మీకు ఏమున్నా సరే మీకు ఆ, మీకు అందుబాటులో తీసుకొస్తాం. ఇందులో ముఖ్యంగా ఏంటంటే అమ్మాయిని సేఫ్గా విత్ ఇన్ సిక్స్ అవర్స్ టైంలో ఆల్మోస్ట్ రెస్క్యూ చేశాం.
నవీన్ లైవ్ ఇస్తున్నావా?
ఎ- ఎనిమిది మందిని అక్యూజ్ని అరెస్ట్ చేశాం. ఆ, ఇంకా మెయిన్ అక్యూజ్డ్ ఇంకా ఉన్నాడు. ఆ, మేము ఇంకా ఇంకొక అక్యూజ్డ్ ఉన్నాడు, ఇంకా ఉన్నారు అక్యూజ్డ్. వాళ్ళందరినీ కూడా పట్టుకుంటాం, పట్టుకు
సార్, ఇంటి ఇంటి నుంచి తీసుకున్న తర్వాత ఇక్కడ
కానీ కానీ మాట్లాడు.
పట్టుకుంటాం వాళ్ళందరినీ కూడా. ఇది ప్రాపర్గా ఉన్నటువంటి కిడ్నాప్. It is మీరు వేరే ఏదో అనుకుంటున్నారు కాదు. ఆమెను భయపెట్టి ఆమెను కిడ్నాప్ చేశారు. ఆ, ఆమె మీద ఆ, ఆ, ఉంది అటువంటి ఇది సిచ్యువేషన్ ఉంది. It is not anything else. So she is in a deep shock. దానికోసం మేము ఆమె she need some time. మేము కూడా ఇన్వెస్టిగేషన్లో ఉన్నాం. We will get other accused also within few hours or maybe by day. But now eight accused have been arrested. The girl is safe. That much we can share it.
Sir, main accused కాదు.
Ah, we, we are uh, we put some teams on operation. Uh, definitely we'll get. Uh,
Sir, main accused Naveen రెడ్డిది అసలు ఏంటి, అది ఆయన చరిత్ర ఏంటి, ఆయన ట్రాక్?
ఇప్పుడు అది.